హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. కానీ ఈ రోజు వేదిక మనది కాదు. ఈ రోజు ఎక్కడికి వచ్చామంటే నల్గొండ జిల్లా మునుగోడు మండలం ఔరవాణి గ్రామంకి వచ్చాము. ఇక్కడ మన లక్ష్మమ్మ సింగర్ గారు ఉన్నారు కదా, సో ఆమె పొలం పనులు చేసుకుంటూ నాట్లు వేస్తున్నారు. ఈ రోజు అందరూ ఊర్లో ఉన్న గుంపుతో వేస్తారు నాట్లు, కానీ ఈ లక్ష్మమ్మ ఏం చేసింది తెలుసా, అందరు సింగర్స్ తోని వాళ్ళ పొలం నాటేపిస్తుంది. సో ఇక్కడ main main singers, Jabardasth singer మన ముందు ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, సో వేదిక వాళ్ళది కాబట్టి వేదిక వాళ్ళది అని అడుగుతున్నా అంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి వాళ్ళ వాళ్ళ పాటలు ఏంది, వాళ్ళ మాటలు ఏంది, వాళ్ళ ముచ్చట్లు ఏంది, వాళ్ళ పని ఎట్లా చేస్తున్నారు అనేసి అన్ని ఒకసారి అరుచుకుందాము. వెళ్దాం రండి.
ఊరికి ఉత్తరాన పడదక్షరాన
నా ఉగ్గురాల చెట్టు ఊతే మన కంచెలోనే,
ఉగ్గురాల చెట్టు ఊటే మన కంచెలో,
అనే ఉగ్గురాల చెట్టు ఊతే మన కంచెలోనే.
ఉగ్గురాల చెట్టు ఊటే మన కంచెలో.
అమ్మ లక్ష్మమ్మ గారు బాగున్నారా?
ఆ మేడం బాగున్నా మేడం, బాగున్నా మీరు?
లేవో రాదు, మేము వచ్చిన చూడకుండా పని చేసుకుంటున్నాం, పాటలు జోరుగా వాడుకుంటాం మొత్తానికి అయితే.
ఏం చేయం మేడం మరిగా? మగాడు నిన్నేమన్నాడే, నిన్నాని మగాడు నిన్నేమన్నాడే,
నిన్న నీ మొగాడు నిన్నేమన్నాడే, నిన్న నీ మొగాడు నిన్నేమన్నాడే, తుమ్మెదా కొత్త రాగమెత్తరాదే తుమ్మెదా,
ఆడే నా కొత్త కట్లల్లా తుమ్మెదా, కొత్త రాగమెత్తారదే తుమ్మెదా,
రావే రావే నల్ల తుమ్మెదా, నువ్వు రావే నాటయ్యంగా తుమ్మెదా,
రావే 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 తుమ్మెదా, నువ్వు నల్ల నాటేయంగా తుమ్మెదా. ఉత్తరాన పడవచ్చడాన,
ఊరికి ఉత్తరాన పడదక్షరాన
నా ఉగ్గురాల చెట్టు ఊతే మన కంచెలోనే,
ఉగ్గురాల చెట్టు ఊటే మన కంచెలో,
అనే ఉగ్గురాల చెట్టు ఊతే మన కంచెలోనే.
ఉగ్గురాల చెట్టు ఊటే మన కంచెలో.
చెప్పులు ఇడుస్తాడు చేత పడుతాడు, చెప్పులు ఇడుస్తాడు చేత పడుతాడు, పాయదే నాడనా, చెప్పులు ఇడుస్తాడు చేత పడుతాడు,
చెప్పులు ఇడుస్తాడు చేత వాడుతాడు, చెప్పులు ఇడుస్తాడు చేత వాడుతాడు, పాయనే చెప్పులు ఇడుస్తాడు చేత వాడుతాడు.
నిమ్మ నిగానిగా నీళ్ళు దడ దడ, నిమ్మ నిగానిగా నీళ్ళు దడ దడ, నిద్ర రాదై జానకి, నిమ్మ నిగానిగా నీళ్ళు దడ దడ,
నిమ్మ నిగ నిగ నీళ్ళు తడ తడ, నిమ్మ నిగ నిగ నీళ్ళు తడ తడ, నిద్ర రాదై జానకి, నిమ్మ నిగ నిగ తడ తడ.
అక్కడ మగవారితోని, అక్కడ మగవారితోని ఆదమావర చేసిని, అక్కడ మగవారితోని,
అక్కడ మగవారితో, నీ అక్కడ మగవారితో, నీ
అమ్మ లక్ష్మమ్మ బాగున్నారా?
ఆ మేడం బాగున్నా మేడం, బాగున్నా మీరు?
నేనేమో రాదు, మేము వచ్చిన చూడకుండా పని చేసుకుంటున్నాం, పాటలు జోరుగా వాడుకుంటాం మొత్తానికి అయితే.
ఏం చేయం మేడం మరిగా,
బాగుర్రా?
బాగున్నాం.
బాగున్నా మేడం.
ఉమ్ మంచిగా ఉన్నాం. మీరంతా ఎప్పుడు వచ్చిర్రు? మొత్తం నారు వీకుండా ఎంత ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
తొమ్మిది గంటలకు వచ్చిన మేడం, తొమ్మిది గంటలకు వచ్చిన టిఫిన్ చేయాలా, టీ తాగినాం, వంట లేదు ఇంకా.
తొమ్మిది గంటల. ఆ ఆ ఆ
మా అక్క వంట వండుకొచ్చిందంట. అందరం పోయి షూటింగ్ అయిపోయినాక నారబెట్టం అయిపోయినాక తినడే తిండు చికెన్ మటన్.
ఉమ్ అంతే, తగ్గేదే లేదు. సో మరి మీ పాటలతో అసలు పని మొత్తం అయిపోగొట్టుకున్నారుగా, కొంచెం కూడా ఉంచేసుకోకుండా.
నారు బీకేసి నాటు బట్టలు వేయాల్సిందే ఈ రోజు, వేసేయాల్సిందే.
ఇలా నాట వేసి పోతారా? సో మరి
నాటేస్తా చూడు, నా నాటుకెళ్ళి చూడు, నా నాటుకెళ్ళి చూడకుంటే పీకేస్తా చూడు.
వామ్మ పీకేస్తుందట ఇక.
నేను ఆడదాన్ని కాదట లబ్బరి కటింగో జంపలగిరి జారు మిఠాయా.
అందము నవలికి కని సాగలందము నల్లగోడికి పిల్లలందము నవలికి కని సాగలందం నల్లగోడికి పిల్లలందము నవలికి కని సాగలందం
సాగలందం నల్లగోడికి పిల్లలందం నవలికి కన్ను సాగలందం
నల్లగోడికి పిల్లలందము నవలికి కని సాగలందము నల్లగోడికి పిల్లలందము నవలికి కని సాగలందం
నల్లగోడికి పిల్లలందం నవలికి కన్ను సాగలందం నల్లగోడికి పిల్లలందం నవలికి కన్ను సాగలందం
నడవబోయే నల్ల బిల్లకో తెలుగోనరంగా నడవబోయే
నల్ల బిల్లకో
తెలుగోనరంగా
నలబోయే నల్ల బిల్లకో జన్మోనరంగా నల్లబోయే నల్ల బిల్లకో జన్మోనరంగా
బాబులాబులు కలిసి మేసే చెంగటాబులు చెదరి మేసే బాబులాబులు కలిసి మేసే చెంగటాబులు చెదరి మేసే
సే ఆవులావులు కలిసి మేసే చెంగటావులు సేలు మేసే ఆవులావులు కలిసి మేసే చెంగటావులు సేలు మేసే
చెంగటావుల బల్లి కోడరు చెల్మోనరంగా చెంగటావుల బల్లి కోడరు చెల్మోనరంగా
చెంగటావుల బల్లి కోడరు జన్మోనరంగా చెంగటావుల బల్లి కోడరు జన్మోనరంగా
వసని ఆవుల పాలు వరటి గిన్నెల పోసి వసని ఆవుల పాలు వరటి గిన్నెల పోసి
పోసి వచని ఆవుల పాలు వరటి గిన్నెల పోసి వచని ఆవుల పాలు వరటి గిన్నెల పోసి.
అమ్మా మొత్తానికైతే పాటలు పాడుకుంటా నారు మొత్తం మీకు పడేసిరు. సో ఇక మరి నాట వేయాలి.
అయ్యా
మరి వేసే ముందు ఒక్కసారి పాట పాడుకుంటా, మీ ఇంతసేపు కష్టం చేసిరు కదా, ఒక్కసారి నవ్వుకునే పాట పాడుకుంటా మళ్ళీ మనం పని స్టార్ట్ చేద్దాం, సరేనా?
అవునమ్మా, అవును అవును సార్.
సరే, ఒక్కళ్ళు మంచిగా పాట అందుకోండి, ఇక నవ్వే పాట అందుకోరి.
అందుకో అందుకో మరి అక్క. నిన్న నీ మగాడు నిన్నే వన్నాడే, నిన్న నీ మగాడు నిన్నే వన్నాడే, నాతో
నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నిన్న నీ మగాడు
నానే నాతోని మాట్లాడు నేనేమన్నానే, నాతోని మాట్లాడు నేనేమన్నానే.
చిన్నగా నడురి. నే నాతోని మాట్లాడు నేనేమన్నానే, నాతోని మాట్లాడు నేనేమన్నానే.
నే చీరాలు లేవా నిన్ను అలిగినావా, చీరాలు లేవా నిన్ను అలిగినావా,
చీరాలు లేవా నిన్ను మలిగినావా, చీరాలు లేవా నిన్ను మలిగినావా.
చీరలకు సంచకారి నేను ఇస్తారావా, చీరలకు సంచకారి నేను ఇస్తారావా.
చీరలకు సంచగారి
ఎడికి పిల్లవా రావులమ్మ, ఎడకపోతావు సెలావో రావులమ్మ.
ఏడికి పిల్ల ఓ రాములమ్మ, ఏడికి పోతావు చెల్లె ఓ రాములమ్మ.
బాయి బాయి తిరగలేను బంతి పువ్వులు అమ్మలేను.
బాయ్ బాయ్ తిరగలేను బంతి పువ్వులు అమ్మలేను, తిరగలేను బంతి పువ్వులు అమ్మలేను, బాయ్ బాయ్ తిరగలేను బంతి పువ్వులు అమ్మలేను.
బాయి బాయి
ఏడికి పిల్ల ఓ రాములమ్మ, ఏడికి పోతావు పిల్ల ఓ రాములమ్మ.
ఏడికి సెలావో ఎడకపోతావు
ఏడికి
మా ఏడికి వాళ్ళు గడ్డలు అమ్మలేను, నేను వాడ వాడ తిరగలేను వాళ్ళు గడ్డలు అమ్మలేను.
ఆ వాడ వాడ తిరగలేను
ఏడికి పిల్ల ఓ రాములమ్మ, ఎడకపోతావు శని ఓ రాములమ్మ. పిల్ల చెల్లానాలి. మా ఏడికి పిల్ల ఓ రాములమ్మ, ఎడకపోతావు శని ఓ రాములమ్మ.
మా చెట్టు
చెట్టు చెట్టు తిరగలేను శనకాయలు అమ్మలేను,
చెట్టు చెట్టు తిరగలేవు
చెట్టు చెట్టు తిరగలేను సేవ పువ్వులు అమ్మలేను.
చెట్టు చెట్టు తిరగలేవు
ఏడికి పిల్ల ఓ రాములమ్మ, ఎడకపోతావు పిల్ల ఓ రాములమ్మ.
ఏడికి
ఆ ఏడికి చెల్లె ఓ రాములమ్మ, ఎడకపోతావు పిల్ల ఓ రాములమ్మ.
ఏడికి
ఇంకోటి పాడు. ఇంకా నువ్వు పాడరా.
సూపర్ పాటలు పాడేసారు మొత్తానికైతే. సో మనోళ్ళంతా ఇంతసేపు నారవీకి ఇంతసేపు పాటలు పాడి అలసిపోయిర్రు, బువ్వలకి వెళ్ళిర్రు. ఇక బువ్వల కాడ బువ్వ తినే ముందు ఏం చేస్తారు ఫస్ట్? ఖచ్చితంగా మన తెలంగాణలో అయితే ఖచ్చితంగా పనికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇప్పుడు థమ్స్అప్లు కానీ ఖచ్చితంగా కళ్ళు తాగేది, బువ్వ తినేది. సో మనోళ్ళంతా ఇప్పుడు కళ్ళుకొచ్చి బువ్వలకి వచ్చిర్రు కాబట్టి ఫస్ట్ ముందుగా ఆకడి కళ్ళు పట్టి మంచిగా కడుపులో ఇంత కళ్ళు పోసినాక తర్వాత బుక్కడి బువ్వ తిని మళ్ళీ పని పడతామన్నారు.
పాటు మూతికాడ పెట్టుకో.
సో మరి కళ్ళు తాగుతారు, కళ్ళు తాగుకుంటా కూడా పాటలే పాడతారంట. సో మరి కాసేపు అవి కూడా విందాము. ఇంకా వాడండి మరి పాటలు ఎవరు పాడుతున్నారు?
గౌడ కాటమయ్యా, గౌడ గౌడ కాటమయ్యా, గౌడ కాటమయ్యా,
ఎట్లనా
గౌడ
పొన్న గౌడ కాటమయ్యా, ఇడియ గౌడ కాటమయ్యా, గౌడ గౌడ కాటమయ్యా, ఇడియ పొద్దున నీ కళ్ళు కాటమయ్యా పొంగుతా వస్తుంది కాటమయ్యా.
కాటమయ్యా. పొద్దున నీ కళ్ళు కాటమయ్యా పొంగుతా పోతుంది కాటమయ్యా.
పొద్దున నీ కళ్ళు కాటమయ్యా పొంగుతా పోతుంది కాటమయ్యా.
పొద్దున నీ కళ్ళు కాటమయ్యా పొంగుతా పోతుంది కాటమయ్యా.
మధ్యాహ్నం నీ కళ్ళు కాటమయ్యా మరుగుతా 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 పోతుంది కాటమయ్యా.
బండి మీద నీ కళ్ళు కాటమయ్యా బాగానే పోతుంది కాటమయ్యా.
నీ కళ్ళు కాటమయ్యా బాగానే పోతుంది కాటమయ్యా.
బండి మీద నీ కళ్ళు కాటమయ్యా బాగానే పోతుంది కాటమయ్యా. ఇదుల నీ కళ్ళు కాటమయ్యా ఇగుతా పోతుంది కాటమయ్యా.
ఇదుల నీ కళ్ళు కాటమయ్యా ఇక్కుతా పోతుంది కాటమయ్యా.
తాళ్ళుల నీ కళ్ళు కాటమయ్యా తాకుతా పోతుంది కాటమయ్యా.
తల్లని కళ్ళు కాటమయ్యా తనుగా పోతుంది కాటమయ్యా.
తాళ్ళుల నీ కళ్ళు కాటమయ్యా తన్నుతా పోతుంది కాటమయ్యా.
తల్లని కళ్ళు కాటమయ్యా తన్నుగా పోతుంది కాటమయ్యా.
లొట్టిలా నీ కళ్ళు కాటమయ్యా లొడకొట్టి పోతుంది కాటమయ్యా.
లొట్టిలా నీ కళ్ళు కాటమయ్యా లొట్టిలా పోతుంది కాటమయ్యా.
లొట్టిలా నీ కళ్ళు కాటమయ్యా లొడకొట్టి పోతుంది కాటమయ్యా.
లొట్టిలా నీ కళ్ళు కాటమయ్యా లొడకొచ్చి పోతుంది కాటమయ్యా.
గౌడ గౌడ కాటమయ్యా ఇడియ గౌడ కాటమయ్యా.
గౌడ గౌడ కాటమయ్యా ఇడే గౌడ కాటమయ్యా.
గౌడ వద్దుల కాటమయ్యా మంచిగా మారుతావు కాటమయ్యా.
కాటమయ్యా
కాటమయ్యా మధ్యాహ్నం వద్దుల కాటమయ్యా మంచిగా మారుతావు కాటమయ్యా.
మంచిగా మారుతావు కాటమయ్యా.
మరినప్ప నుండి కాటమయ్యా మాది గోడంటారు కాటమయ్యా.
మరి నువ్వు చెప్పు.
మాది గోడంటారు కాటమయ్యా.
ఇక చాలు పట్టు.
గుళ్ళల్ల పోరు గుళ్ళల్ల వన్నావా రైతులన్నా పోరు పోరు గుళ్ళల్ల పోరు గుళ్ళల్ల వన్నావా రైతులన్నా.
పొరు పొరు గుళ్ళల్ల పోరుగుళ్ళల్లా అన్నా రైతన్నా పోరుగుళ్ళల్ల పోరుగుళ్ళల్ల అన్నా రైతన్నా.
పోరు పోరు గుళ్ళల్ల పోరు గుళ్ళల్ల వన్నావా రైతులన్నా. పోరు పోరు గుళ్ళల్ల పోరు గుళ్ళల్ల వన్నావా రైతులన్నా.
పొరు పొరు గుళ్ళల్ల పోరు గుళ్ళల్ల అన్నా రైతన్నా.
ఇలా పోయి
పోరు గుళ్ళల్ల
వన్నావా రైతులన్నా. మా పోరు గుళ్ళల్ల పోరాటమన్నా వన్నావా రైతులన్నా. మా పోరు గుళ్ళల్ల పోరాటమన్నా వన్నావా రైతులన్నా.
పోరు గుళ్ళల్ల పోరాటమన్నా నాడు బాగా ఉంది నాటు ఇప్పుడు సోదిన అయిపోయింది కళ్ళాక.
తుమ్మెదా కొత్త రాగమెత్తరాదే తుమ్మెదా.
కొత్త కట్లల్ల తుమ్మెదా కొత్త రాగమెత్తారదే తుమ్మెదా.
రావే రావే నల్ల తుమ్మెదా నువ్వు రావే నాటయ్యంగా తుమ్మెదా.
రావే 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 తుమ్మెదా నువ్వు నల్ల నాటేయంగా తుమ్మెదా.